కృష్ణా జిల్లా కృత్తివెన్నులో ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో కాట్రిని కొన మండలం గిద్దరపల్లికి చెందిన చింత లోవరాజు మాఘాపు నాగరాజు చెందిన సంగతి తెలిసిందే వీరి కుటుంబాలలో ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మంగళవారం పరామర్శించి ప్రభుత్వం తరఫున నష్టపరిహారం

మన ఇద్దరు ఇద్దరు కూడా ఐకపల్లి వాళ్ళే వాళ్ళు ఈ ఐదు వ్యక్తులు కూడా ప్రభుత్వం వారు ఎస్పిరేషన్ అందజేయడం జరిగిందండి మిత్రమంత సహాయం గురించి దాంట్లో భాగంగా చింతా లోవరాజు అని ఆయన మరణించారు ఈ అర్జెంట్లో దానికి సంబంధించి చింతా విజయలక్ష్మి వాళ్ళ భార్య గారికి ఐదు లక్షల రూపాయలు చెక్ చేయడం జరిగింది మాగాపు నాగరాజు అనే ఆయన మరణించారు వారి భార్య మరి కువైట్లో ఉన్నారని చెప్పారు ఆ కారణంగా వారి కుమార్తె మా చంద్రిక సిక్స్ ఇయర్స్ అండి మా పాపకి ఐదు లక్షలు చెప్పేవ్వడం జరుగుతుంది కార్యక్రమానికి ప్రారంభించింది మా ప్రాంతం నుంచి